ఒక్క రోజులో 70 కేసులు పెట్టినటువంటి పరిస్థితి. అంటే మన బీసీల పరిస్థితి ఎంత దయనీయంగా ఉన్నదనే ఆలోచన చేయాలి. 75 సంవత్సరాల చరిత్రలో ఇప్పటి వరకు కూడా ఒక బీసీ ముఖ్యమంత్రి కాలేకపోతుంది. మరి ఎందుకు కాలేదనేది ఆలోచన చేయాలి. కేంద్ర మంత్రులుగా కూడా మరి బీసీలుగా తెలంగాణ నుంచి కాలేకపోతారు, ఎందుకు అయితలేం అనేది మనం ఆలోచించాలి. మరి ఇప్పుడు ఈ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరి ఏ సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు ఉన్నారనేది ఆలోచన చేయాలి. మరి ఒక బండి సంజయ్ని ఎందుకు తీసేసి కిషన్ రెడ్డిని ఎందుకు పెట్టింది అనేసి ఆలోచన చేయాలి. ఈ ఆధిపత్య వర్గ పార్టీలు, ఆ పార్టీల అధ్యక్షులు ఎవరి చేతులలో ఉన్నాయి, మరి మనం ఎందుకు ఎమ్మెల్యేలు అయితలేం అనేది ఆలోచించాలి. ఉన్నత స్థాయి అధికారుల దగ్గర, ప్రధానమంత్రి మరి అదే విధంగా కేంద్ర మంత్రుల దగ్గర ఉన్నటువంటి ఉన్నత స్థాయి అధికారులలో మరి బీసీ బిడ్డలు లేరనే విషయాన్ని మనం గమనించాలి. జాయింట్ సెక్రటరీలల్లో, క్యాబినెట్ సెక్రటరీల కింద పనిచేసే అధికారులలో మరి బీసీలు లేరు. మరి ఉన్నతమైన న్యాయస్థానాలలో కూడా మరి బీసీలు లేనటువంటి పరిస్థితి. ఇక్కడ అధికారంలో లేకపోతే, అదే విధంగా రాజకీయంగా ఉన్నత స్థాయి ఉద్యోగాలలో బీసీలు లేకపోతే మరి మన గురించి మాట్లాడేటోళ్ళు ఎవరు ఉంటారు? జనాభాలో 60% ఉన్న బీసీలకి 26% రిజర్వేషన్ ఉన్నటువంటి పరిస్థితి మనది. మరి ఈ రోజు 10% కూడా లేనటువంటి ఆధిపత్య వర్గాలు, మరి అందులో పేదవారు 0.2% కూడా లేనటువంటి పేద వర్గాలకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకువచ్చి మరి బీసీలకి ఎంత నష్టం జరుగుతుంది అని ఆలోచన చేయాలి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అంటే మన బీసీలకి 70 మార్కులు వచ్చి ఉద్యోగం రాదు, కానీ ఆధిపత్య వర్గాలకు 60 మార్కులు వచ్చిన ఉద్యోగం వస్తుంది. అంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఈ రోజు 24 గంటలలో ఉన్నత స్థాయి అధికారులు అధికార బలంతో ఉపయోగించుకొని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చుకున్నారు. అంటే అధికారానికి ఎంత బలం ఉంటుందో మనం ఆలోచన చేయాలి. ఇంకెన్నేళ్ళు మరి ప్రతి ఆధిపత్య వర్గాలకు కూడా వాళ్ళ మీటింగ్లకు మరి మన బహుజన బిడ్డలే, మన బిడ్డలే మరి మీటింగ్లకు పోవుడు ఉంటది. మనమే ఎగురాలి, మనమే దునకాలి, మనమే పాడాలి. కానీ వాళ్ళేమో గద్దెనెక్కి కూకుంటారు, మనమేమో ఈ జెండాలు మోసుకుంటూనే ఉంటానమయ్యా. మరి ఆలోచన చేయాలి. ఇన్ని ఏళ్ళు కూడా మన బహుజనులకు రాజ్యాధికారాన్ని తీసుకురావాలి. మరి మంచిర్యాల నియోజకవర్గంలో ఒక బీసీ బిడ్డ గెలవాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసిండ్రు. ఈ రాజకీయ చైతన్యానికి చాలా సంతోషకరం. 75% మరి ఈ రోజు పద్మశాలి పరిస్థితులు కూడా చాలా దయనీయంగా ఉన్నది. ముదిరాజు బిడ్డలు 45 లక్షలకు పైగా గంగపుత్ర ముదిరాజు బిడ్డలు ఉంటారు. మరి ముదిరాజు బిడ్డల పరిస్థితి ముదిరాజు బిడ్డలు మరి ఒక్క సీటు కూడా ఈ రోజు కేటాయించినటువంటి పరిస్థితి. 45 లక్షల ముదిరాజులు ఉన్నటువంటి ముదిరాజు బిడ్డలకు కూడా మరి ఎటువంటి దయనీయ పరిస్థితి అంటే మన బలాన్ని మనం తెలుసుకోలేక మరి నియోజకవర్గంలో 2 లక్షల ఓట్లు దాదాపు ప్రతి నియోజకవర్గంలో ఉంటే 10,000, 20,000 ఓట్లు లేనటువంటి వాళ్ళేమో 75 ఏళ్ళుగా అధికారంలో కూకుంటే 1,80,000 పైగా ఓట్లు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలం మనం ఎందుకు అధికారంలో కూకుంటలేమన్నా ఆలోచన చేయాలి. ఈ రోజు బహుజనులకు రాజ్యాధికారం మరి ఆలోచన చేయాలి. నియోజకవర్గంలో 90 శాతానికి పైగా ఓట్లు మనవి ఉంటాయి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు "Political power is the master key" అని, ఓటుతోనే రాజ్యాధికారం అని చెప్పి, వెనకట రాజ్యాధికారం రావాలంటే యుద్ధాలు చేయాలి, మరి ప్రాణాలు అర్పించాలి. కానీ నేడు పరద సాటుకు పోయి మరి ఈ రోజు ఓటేసే అవకాశాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించింది. కాబట్టి తాయిలాలకు, తాత్కాలిక పథకాలకు 5 ఏళ్ళు మనం మభ్య పెడితే మరి ఈ రోజు 5 ఏళ్ళుగా గద్దెలెక్కి కూకుంటారు. అధికారం లేకపోతే మన జాతులు అంతరించిపోతాయ్యా. కాబట్టి బహుజనులకు రాజ్యాధికారం రావాలి. మన బిడ్డలను మన ఓట్లు వేసుకొని మనం ఎమ్మెల్యేలుగా గెలిపించుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మంచిర్యాల నియోజకవర్గంలో బహుజన బిడ్డలందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు. జై భీమ్.